హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనము refresh rate గురించి డీటెయిల్గా తెలుసుకుందాము. First of all refresh rate అంటే ఏంటో చూద్దాము. ఒక మొబైల్ యొక్క డిస్ప్లే ప్యానల్ వచ్చి ఒక సెకండ్కి ఎన్నిసార్లు ఇమేజ్ని రీఫ్రెష్ చేస్తుందో దాన్ని refresh rate అని చెప్తారు. ఎంత ఎక్కువ refresh rate ఉంటే మన మొబైల్ డిస్ప్లే అనేది అంత స్మూత్గా ఉంటుంది. నాకు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రిఫ్రెష్ రేట్ని రియల్ లైఫ్లో ఎలా ఉంటుందో చూద్దాము. 60Hz refresh rate ఉంటే ఇది స్టాండర్డ్ వీడియోస్ చూడడానికి, నార్మల్ వెబ్ బ్రౌజింగ్, ఈమెయిల్స్ ఇవి చూడడానికి చాలా బాగా వర్క్ అవుతుంది. అదే 90Hz refresh rate అంటే మీకు మోషన్ బ్లర్స్ అనేది కొంచెం రెడ్యూస్ అవుతుంది. Plus app to app transition అనేది స్మూత్గా ఉంటుంది. కొంతవరకు స్మూత్గా డిస్ప్లే కూడా వర్క్ అవుతుంది. అదే 120Hz ఉంటే ఇది చాలా రెస్పాన్సివ్నెస్గా ఉంటుంది, అల్ట్రా స్మూత్గా ఉంటుంది డిస్ప్లే అనేది. వీడియో గేమ్స్, యానిమేటెడ్ వీడియో గేమ్స్కి చాలా పర్ఫెక్ట్ అనమాట. బ్యాటరీ ఇంపాక్ట్ చూస్తే మీకు refresh rate ఎంత ఎక్కువగా ఉంటే బ్యాటరీ కన్జంప్షన్ అనేది అంత ఎక్కువగా ఉంటుంది. సో సపోజ్ మీరు 120Hz refresh rate ఉన్న మొబైల్ని యూజ్ చేస్తున్నట్లయితే ఇది మీకు బ్యాటరీని చాలానే కన్జ్యూమ్ చేస్తుంది. 9% ఎక్కువగానే కన్జంప్షన్ చేస్తుంది కంపేర్ టు 60Hz refresh రేట్తో కంపేర్ చేసుకుంటే. అది కూడా మీరు normal web browsing, email checking ఇవి చేసినా కూడా ఇంతే బ్యాటరీని అయితే కన్జంప్షన్ అనేది చేసుకుంటుంది. సో అందుకోసం మొబైల్ బ్రాండ్స్ వచ్చి ఇప్పుడు అడాప్టివ్ refresh rate అనే కాన్సెప్ట్ని అయితే తీసుకొచ్చారు. ఇది ఏం చేస్తుందంటే మీకు డైనమిక్గా refresh rate అనేది తీసుకుంటుంది. ఇప్పుడు మీకు లో యూసేజ్ ఉండింది అనుకోండి, సపోజ్ మీరు ఈమెయిల్ చెక్ చేస్తున్నారు, అప్పుడు మీకు refresh rate అనేది చాలా అవసరం లేదు డిస్ప్లేకి. అటువంటప్పుడు ఇది తక్కువ రిఫ్రెష్ రేట్నే తీసుకుంటుంది. సపోజ్ మీరు వీడియో గేమ్స్ ఆడుతున్నారు, యానిమేటెడ్ వీడియో గేమ్స్, అప్పుడు మీకు డిస్ప్లే అనేది చాలా స్మూత్గా ఉండాలి. ప్లస్ ఇప్పుడు refresh rate కూడా కొంచెం ఎక్కువనే కావాలి. సో ఈ టెక్నాలజీ యూస్ చేయడం వల్ల ఆటోమేటిక్గా మీకు refresh rate కూడా ఎక్కువనే తీసుకుంటుంది. ఇదండి ఈ కాన్సెప్ట్. ఇప్పుడు మీకు ప్రైస్ రేంజెస్ చూస్తే ఎంట్రీ లెవెల్ మొబైల్స్ అనేది 60Hz refresh rate ఉన్న డిస్ప్లేని అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇవి కొంచెం చీపర్. మిడ్ రేంజ్ మొబైల్స్ ఇవి 90Hz refresh rate ఉన్న డిస్ప్లేని అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇవి కొంచెం more than entry level prices ఉంటుంది. ఫ్లాగ్షిప్ ప్రీమియం మొబైల్స్ అయితే 120Hz refresh rate ఉన్న మొబైల్స్ని అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇవి కొంచెం కాస్ట్లీగా ఉంటుంది. మార్కెటింగ్ టర్మ్స్ చూద్దాము. బ్రాండ్స్ వచ్చి fluid display, super AMOLED 120Hz, dynamic refresh ఇటువంటి టర్మ్స్ని అయితే యూస్ చేస్తున్నారు. కొన్ని కంపెనీస్ అయితే LTPC టెక్నాలజీని యూస్ చేసి మీకు అడాప్టివ్ refresh rate అనే కాన్సెప్ట్ని అయితే ఇంట్రడ్యూస్ చేశారు. యూజర్ ఎక్స్పీరియన్స్ చూద్దాము. ఇప్పుడు మీకు హయ్యర్ refresh rate ఉన్న మొబైల్స్ని అయితే యూస్ చేస్తే అప్పుడు మీకు మొబైల్ గేమ్స్ కానీ యానిమేటెడ్ మొబైల్ గేమ్స్ ఇవి యూస్ చేస్తే మీకు difference అనేది క్లియర్గా తెలిసిపోతుంది. అదే మీకు నార్మల్ బ్రౌజింగ్ కానీ ఈమెయిల్ చెకింగ్స్ ఇలాంటివి చేస్తున్నట్లయితే అప్పుడు మీకు difference అనేది కొంచెం మోడరేట్గానే కనిపిస్తుంది. ఫైనల్గా నా ఒపీనియన్ చూస్తే 60Hz refresh rate ఉన్న మొబైల్ నార్మల్ బ్రౌజింగ్కి, ఈమెయిల్ చెకింగ్కి బెటర్ ఆప్షన్. ఇది స్క్రీన్ కూడా కొంచెం ఆల్మోస్ట్ కొంచెం స్మూత్గానే ఉంటుంది, మరీ అంత స్మూత్గా కాకపోయినా. 90Hz refresh rate ఉన్న మొబైల్ అయితే మీకు కొంచెం గేమింగ్కి కొంచెం స్మూతర్ దాన్ 60Hz. లైట్గా గేమ్స్ అలాంటివి ఆడే వాళ్ళకి 90Hz అనేది ఓకే అండి. హెవీ గేమర్స్కి 120Hz refresh rate అయితే బెటర్. ప్లస్ LTPC టెక్నాలజీని యూస్ చేసి మీకు డైనమిక్ refresh rate అనే కాన్సెప్ట్ ఉంది కాబట్టి నా ఫైనల్ ఒపీనియన్ వచ్చి LTPC ఉన్న మొబైల్ అయితే Best అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు ప్రజెంట్ కొనేటప్పుడు ఎటువంటి హెవీ గేమ్స్ యూస్ చేయకపోయినా ఫ్యూచర్లో ఎప్పుడైనా హెవీ గేమ్స్ ఆడాలి అనిపిస్తే అప్పుడు మీ మొబైల్ అనేది సపోర్ట్ చేయదు, కొంచెం స్మూత్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది కాబట్టి. ఇంతే అండి ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.